TET పూర్తి కాగానే ఫిబ్రవరిలో అయితే DSC నోటిఫికేషన్ అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనం టెట్ ఎప్పుడు ఇస్తారు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారా అని అయితే ఎదురు చూసామండి. మనం ఎదురు చూసినట్టే ఇస్తారా ఇవ్వరా అని ఆలోచించే లోపే మనకి టెట్ నోటిఫికేషన్ అయితే పడిపోయిందండి. సో ఏంటంటే మనకి సేమ్ DSC లాగానే మనకి ఏంటంటే ఎక్కువ టైం అయితే ఇవ్వలేదు. ఒక 45 డేస్ అంటే ఒక 2 మంత్స్ కూడా కంప్లీట్గా ఇవ్వలేదనే చెప్పాలి. ఒక 50 డేస్ కూడా లేదనమాట. మనకిప్పుడు ఈ టెట్కి కూడా మనకి ప్రిపరేషన్కి టైం అనమాట. సేమ్ DSCకి ఏ విధంగా చేశారో సేమ్ టెట్కి కూడా సేమ్ అదే విధంగా అయితే చేశారనమాట. సో ఈ కొద్ది టైంలోనే మనం అంత సిలబస్ని అయితే కవర్ చేయలేమండి. కానీ ఏంటంటే తప్పదనమాట, చదవాలి. ఎందుకంటే DSCలో జాబ్ సాధించాలి. ఎందుకంటే మనకి గవర్నమెంట్ మన విద్యాశాఖ ఏం చేస్తుందంటే మనకి జనవరి 19న మనకి టెట్ రిజల్ట్స్ అనమాట. సో ఫిబ్రవరిలో మనకి ఫిబ్రవరి 2026లో మనకి DSC పెట్టే ఆలోచనలు అయితే విద్యాశాఖ అయితే ఏర్పాట్లను అయితే చేస్తుందండి. సో ఏంటంటే ఇప్పుడు దగ్గర దగ్గరగా 3000 పోస్టుల వరకు కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఎందుకంటే మిగిలిన పోస్టులు ప్లస్ ఇంకా రిటైర్ అయిన పోస్టులు ఇవన్నీ కలుపుకున్నా ఇంకా ఇంకోటి ఏంటంటే మనకి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి కూడా ఆ DSCకి సంబంధించి మొత్తం 3000 పోస్టులు అనమాట. వీటన్నిటికి కూడా నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తుందండి మన విద్యాశాఖ. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, 16,000 పోస్టులు ఉన్నప్పుడే మనకి జాబ్ కొద్ది కొద్దిగా మిస్ అయ్యామన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఈ 3000 పోస్టులు ఉన్నప్పుడు ఇంకెంత కాంపిటీషన్ ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఏంటంటే మనకి ఇప్పుడు టెట్ ఒకటి నిర్వహిస్తున్నారు. ఈ టెట్లో క్వాలిఫై అయిన వాళ్ళు కూడా ఇప్పుడు మనకి యాడ్ అవుతారనమాట. మనకి పాత DSCలో మిగిలిపోయిన అభ్యర్థులు ప్లస్ ఏంటంటే ఇప్పుడు టెట్ క్వాలిఫై వచ్చే అభ్యర్థులు మొత్తం కలిపి ఇప్పుడు కాంపిటీషన్ అయితే చాలా హెవీగా అయితే ఉంటుందండి. సో మనకి ఏంటంటే ఇచ్చిన ఈ కొద్ది ప్రిపరేషన్ టైంలో మనకైతే చదివి మనకి జాబ్ సాధించాలంటే మటుకు మనం చాలా కష్టపడవలసి అయితే ఉంటుంది. మనకి పోస్టులు లేవు, ఓపెన్లోనే మనం సాధించాలనే విధంగా అయితే మన ప్రిపరేషన్ అనేది అయితే ఉండాలి. కాకపోతే ఇచ్చిన కొద్ది టైంలోనే మనం చదువుదామంటే అన్నీ అనుకూలించినా కానీ ప్రకృతి కూడా అనుకూలించట్లేదండి. ఈ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల చదవాలనుకున్నా కూడా చదవలేకపోతున్నాము. మీలో ఎవరెవరివి తుఫాన్ ఎఫెక్ట్ వల్ల మేము చదవలేకపోతున్నాము, మేము కూడా హౌస్ వైఫ్గా ఉండి చాలా సఫర్ అయిపోతున్నాము అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపో. మా ఫ్రెండ్స్కి కాల్ చేస్తే ఒక ఆమె అయితే పునరావాస కేంద్రంలో ఉన్నాము అంటుంది. ఎందుకంటే మాది భీమవరం, భీమవరం పక్కన నరసాపురం, పక్కన అంతర్వేది. మాకేంటంటే ఇక్కడ తుఫాన్ తీరం ఇక్కడైతే దాటిందండి. సో ఒక ఆమె అయితే పునరావాస కేంద్రాల్లో అయితే ఉన్నానన్నది, ఒక ఆమె అయితే బట్టలు ఆరబెట్టుకుంటున్నాను ఈ ఎండ వాన వల్ల అని చెప్పేసి ఒక ఆమె. ఇంక ఇదిగో గృహిణుల పరిస్థితి అయితే ఇలా ఉంటుందండి. ఏంటో మరి మేమైతే టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఇంతకుముందు టెట్ కంటే ఇంకా మంచి స్కోర్ చేయాలని అనుకున్నా కానీ చేయలేకపోతున్నామనే చెప్పాలి. సిలబస్ని కవర్ చేయాలంటే చాలా కష్టమండి. ఇంకా టెట్ క్వాలిఫై అవ్వలేని వాళ్ళ సంగతి అయితే ఇంకా చెప్పనవసరం లేదు. వాళ్ళైతే ఇంక మాకు టెట్ అవ్వే అవ్వదు అని చెప్పేసి వాళ్ళైతే ఇంకా నిరుత్సాహపడిపోతున్నారండి. ఇంకా టెట్లో మంచి స్కోర్ చేసుకోవాలి, ఈసారి ఎలాగైనా కొద్దిలో మిస్ అయ్యాం కదా, DSCలో జాబ్ సాధించాలి అని అనుకునే మాలాంటి వాళ్ళ కోసం అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఇంకా మాకు బీఈడి చేసినప్పుడు మా ప్రిన్సిపల్ మేడం అయితే ఒక మాట అయితే చెప్పేవారండి. ఏంటంటే, మీరు మ్యారేజ్కి ముందే జాబ్ కొట్టండమ్మా, తర్వాత మీరు చదవాలన్నా జాబు సాధించాలన్నా చాలా కష్టం అవుతుందని చెప్తే ఆ మాటలు మేము లైట్ తీసుకున్నాం మా ఫ్రెండ్స్ అందరూ కూడాని. కానీ అప్పుడు మా మేడం చెప్పిన మాటల విలువ ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు చదవాలనుకున్నా కూడా మాకు టైం సరిపోవట్లేదు అనమాట. అందులోనూ ఒక హౌస్ వైఫ్గా ఉంటూ టైం బ్యాలెన్స్ చేయాలంటే అస్సలు అవ్వట్లేదు. ఇదిగోండి ఇంట్లో పనులు చేసుకుంటే ఇంకో ఆమెకి చేస్తే రేషన్కి వెళ్ళాలి, రేషన్ బియ్యం తెచ్చుకోవాలని ఒక ఆవిడ అంటుంది. ఇంకా అవ్వట్లేదు చదవడానికి కూడాని. ఇంకా అలాగే బ్యాలెన్స్ చేయవలసి వస్తుంది. చూడాలి ఈసారి ఏమన్నా ఇంత ముందు టెట్ మార్క్స్ కన్నా ఇప్పుడు ఏమన్నా ఎక్కువ రీచ్ అవుతామో అవ్వమో కూడా ఇంకా అర్థం కావట్లేదు అనమాట. అలా అయిపోయింది పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే మొన్న కొద్దిలో మిస్ అయ్యాం కాబట్టి కనీసం ఇప్పుడు ఈ DSCలో అయినా సరే మనం ఏదో విధంగా జాబ్ అయితే సాధించాలండి. కొద్దిలో మిస్ అయింది కాబట్టి. సో ఈ DSCకి అయితే మనం చాలా స్ట్రాంగ్గానే ప్రిపేర్ అయ్యి DSCలో జాబ్ అయితే సాధించాలండి. సో అందుకని మన ప్రిపరేషన్ అయితే చాలా ఇదిగానే ఉండాలి, చాలా ఎక్కువగానే మనం ప్రిపరేషన్ అనేది మనం చేయాలండి. అలా అయితేనే మనం ఆ కాంపిటీషన్లో నగ్గి మనం అయితే జాబ్ అయితే సాధించాలి. నేను చెప్పిన ఈ మ్యాటర్ అంతా కూడా మన టెట్ DSC నోటిఫికేషన్ అంతా కూడా న్యూస్ పేపర్లోనే వచ్చిందండి. సో ఆ న్యూస్ పేపర్ నేను చదివి మీకైతే చెప్పడం అయితే జరిగిందండి. మరలా నీకు ఎలా తెలుసు అని అయితే కొంతమంది అయితే కామెంట్లు పెడతారు. సో దానికోసమే చెప్తున్నాను, న్యూస్ పేపర్లో అయితే చూశానండి. సో దీనికోసమైనా సరే మీరు మనం టెట్ ఉంటుంది ఏంటి ఉండదు అని అనుకున్న లోపే టెట్ నోటిఫికేషన్ వచ్చింది కదండి. సో అలాగే DSC ఉంటుందా అనుకున్న లోపే DSC నోటిఫికేషన్ కూడా ఇచ్చేస్తారండి. అందులో ఏంటంటే ప్రతి ఏటా DSC అని అయితే మన విద్యా IT శాఖ మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది కదండి. సో మీరంతా కూడా ఇంకా DSC కనుక్కుని ప్రిపేర్ అయిపోండి, టెట్ కానీ కాకోకుండానే. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అది మీకు నచ్చినట్లయితే కనుక వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.